Hello viewers, welcome to Snehita Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి బ్రేక్ఫాస్ట్లోకి ప్రతి ఒక్కరూ ఇష్టపడే మినపవడ. ఈ మినపవడలు ఫ్లఫీగా, అదేనండి మెత్తగా, క్రిస్పీ క్రిస్పీగా ఉండి సాంబార్లోకి తింటుంటే ఇంకా రెండు లాగించేద్దామా అనిపిస్తుందండి. సో అలాంటి fluffy fluffy and crispy crispy మినపవడలు తయారు చేసే విధానాన్ని చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి 250 గ్రామ్స్ వరకు పొట్టు లేని మినపగుళ్ళను తీసుకోండి. ఈ మినపగుళ్ళను వాటర్తో ఒకసారి బాగా కడిగి శుభ్రపరచుకోవాలి. ఇలా శుభ్రపరచుకున్న మినపగుళ్ళలోకి ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసి 6 నుంచి 8 గంటల వరకు నాననివ్వాలండి. ఇలా 6 నుంచి 8 గంటలు నానబెట్టడం వల్ల పప్పు అనేది పలుకు లేకోకుండా బాగా నానుతాయి. ఇలా నానబెట్టుకున్న పప్పును ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడే కానీ పలుకు లేకోకుండా వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలాగే మిగతా పప్పును కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని గిన్నెలోకి తీసుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా పిండి అనేది చాలా స్మూత్గా ఫ్లఫీగా ఉండాలండి. ఈ బ్యాటర్ అనేది మైనంలాగా స్మూత్గా రావాలంటే చిన్న మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్పై మూతను ఉంచి 6 నుంచి 8 గంటల వరకు పక్కన పెట్టండి. ఇలా 6 గంటల పాటు నానిన బ్యాటర్లోకి సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు, సన్నగా తరిగినటువంటి కొన్ని పచ్చిమిర్చి, 2 ఇంచుల సన్నగా తరిగినటువంటి అల్లం ముక్కలు, కొంచెము కొత్తిమీరను, సన్నగా తరిగినటువంటి ఒక రెబ్బ కరివేపాకును, ముప్పావు టీ స్పూను ఉప్పును, చిటికెడు వంట సోడాను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోవచ్చండి. పిండిని బాగా కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వడలను వేసుకోవడం కోసం ఒక పాలిథిన్ కవర్ తీసుకొని వాటర్ను అప్లై చేస్తూ ఈ పిండిని వడలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ వడలు స్ప్రెడ్ చేసుకునే విధానాలు చాలా ఉన్నాయండి. డైరెక్ట్గా చేత్తో అయినా చేసుకోవచ్చు, ఇలా పాలిథిన్ కవర్ పైన అయినా చేసుకోవచ్చండి. ఇలా వడలాగా స్ప్రెడ్ చేసుకున్న పిండిని స్టవ్ పైన ప్యాన్లో వేడి చేసుకుంటున్న ఆయిల్లోకి వేసుకోండి. వడను అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలాగే మిగతా పిండిని కూడా వడలాగా స్ప్రెడ్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి యాడ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే పక్కకు తీసేసుకోండి.
వడకు మధ్యలో హోల్ పెట్టడం వల్ల ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి లోపల మెత్తగాను బయట క్రిస్పీ క్రిస్పీగాను ఫ్రై అవుతుంది. అంతేనండి, ఫ్లఫీ అండ్ క్రిస్పీ క్రిస్పీ మినపవడలు తయారైపోయాయి. ఈ మినపవడలు అనేవి కొందరికి గట్టిగాను ఆయిల్లో వేయగానే విరిగిపోవడం లాంటివి జరుగుతుంటాయండి. అలా జరగకుండా ఉండాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా నేను చెప్పిన విధానంలో ట్రై చేసి చూడండి. తప్పకుండా ఫ్లఫీ అండ్ క్రిస్పీ క్రిస్పీ వడలైతే వస్తాయండి. ఈ మినప వడలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వేడివేడి సాంబార్ను యాడ్ చేసుకొని తింటుంటే ఉంటుందండి, వావ్, స్వర్గమేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి స్నేహిత కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.